హాయ్ కోతి, ఎలా ఉన్నావు? నేను ఏమడిగాను?
అలా భయపడతావంటే బాబా, నిన్నేదో ఫోటో తీసుకున్నాను, ఫోటో కూడా తీసుకునేవా? అయ్యో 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 అయ్యో,
నీకోసమే వచ్చాను, అలా వెళ్ళిపోతున్నావేంటి?
బాగున్నావా? ఎలాగున్నావు? అమ్ముయ్, ఓ నిన్నేం చేయలే, ఆగు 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 ఆగు. ఏ భలే భయపెడతావు నన్ను. అబ్బా ఇంకేంటి వేషాలు? ఎయ్
అయినా నిన్ను వదులుతానా? ఆహా, ఏం కూర్చున్నావు.
ఎలా ఉన్నావు? అయ్యి బాబా, ఎంత కోపం అంటే మీకు నిజంగా. అయ్యో చాలు. తాడేపల్లిగూడెంలో కోతులు ఎక్కువగా నివసించే ప్రదేశంలో ఇప్పుడు నేనున్నాను. కోతులు ఆడుకోవడానికి ఇక్కడ ఎక్విప్మెంట్స్ చాలా బాగున్నాయి, చూపిస్తాను. కోతులు ఆడుకోవడానికి టైర్లు భలే పెట్టారు, బాగున్నాయి, చాలా బాగున్నాయి ఇక్కడ. ఇదంతా కూడా అడవి ప్రాంతం. కోతులు ఇటు పైకి ఎక్కుతాయి ఆడుకోవడానికి, చక్కగా భలే కట్టారు ఇది.
ఫోటోలు దిగడానికి లొకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ. తాడేపల్లిగూడెం దగ్గర వెల్లమిల్లి అనే గ్రామంలో ఈ పార్క్ ఉంది.
ఇవి కూడా కోతులు ఎక్కి ఆడుకోవడానికే.
నేను వచ్చే ముందు కోతులు ఇక్కడ చాలా ఆడుకుంటున్నాయి. నేను వచ్చానని ఎట్టి ఎట్టి పారిపోయినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.